బ్రో నమస్తే బ్రో, మీ పేరు?
మోహన్ బ్రో.
ఏం చేస్తుంటారు మీరు?
ప్రైవేట్ జాబ్
ఏంటి అన్న క్యాంటీన్లో భోజనం చేశారా?
చేశాను బ్రో.
ఏంటి ఎలా ఉంది బ్రో ఫుడ్?
ఫుడ్ అయితే బాగుంది బ్రో. నేను
ఏమేమి పెట్టారు అసలు మీకు ఈరోజు?
పప్పు, సాంబారు, పెరుగు, వైట్ రైస్ చాలు బ్రో. సామాన్యులకి కడుపు నిండా అయితే బాగుంటుంది. ఇప్పుడు ఒక కార్మికుడిని తీసుకుందాం మనం. అతనికి రోజు కూలీ వచ్చేసి ఒక 500 600 ఉంటుంది. అతను బయట భోజనం చేయాలంటే పొద్దున్న టిఫిన్ ఒక 50 రూపాయలు, మధ్యాహ్నం భోజనం ఒక 100 రూపాయలు, సాయంత్రం భోజనం ఒక 100 రూపాయలు, మొత్తం 250 300 అలా అవుతుంది. అదే అన్నా క్యాంటీన్లో కానీ తింటే మార్నింగ్ 5 రూపీస్, మధ్యాహ్నం ఒక 5 రూపాయలు, సాయంత్రం ఒక 5 రూపాయలు, మొత్తం 15 రూపాయలు అయిపోతుంది. ఇప్పుడు బయట భోజనం చేసిన దానికి అన్నా క్యాంటీన్లో భోజనం చేసిన దానికి చూడండి డిఫరెన్స్ చూడండి అసలు మీరే. 600 జీతం కూలి వస్తుంటే 300 ఇక్కడే అయిపోతుంది. ఇంకా ఇంటికి ఏం తీసుకెళ్తాడు, వాళ్ళకి ఇంట్లో ఖర్చులకి ఏం తీసుకుంటాడు, వాళ్ళ పిల్లల్ని ఎలా చూసుకుంటాడు. అది అన్నా క్యాంటీన్లో భోజనం చేసి 15 రూపాయలతో అయిపోతుంది కదా, మిగతా మొత్తం వాళ్ళ కుటుంబానికి ఇచ్చేస్తారు కదా. అది ఏదైనా సంతోషంగా చూసుకోవాలన్నా ఏదన్నా పార్టీ అదే. ఇప్పుడు సామాన్యులకి ఏంటంటే బయటికి విలేజెస్ ఏదన్నా కొత్త కొత్త సినిమాలు రిలీజ్ ఏదైనా అలా కూడా ఉపయోగపడుతుంది ఆ మనీ అది. అది బ్రో.
అంటే ముఖ్యంగా 5 రూపాయలకే ఫుడ్ పెడుతున్నారు కదా, రైస్ క్వాలిటీ విషయంలో కానీ టేస్ట్ విషయంలో కానీ ఏమన్నా వెనక్కి తగ్గుతుందా ప్రభుత్వం? మీరు భోజనం చేశానంటా ఉన్నారు కదా, మీకు ఎలా అనిపించింది అసలు రైస్ క్వాలిటీ కానీ ఫుడ్ క్వాలిటీ కానీ?
మనం గవర్నమెంట్ నుంచి అయితే కోటా బియ్యం అని చెప్పి ఒకటి ఉంటుంది కదా, అది కాకుండా ఇక్కడ సన్న బియ్యం పెడతా ఉన్నారు, టేస్ట్ కూడా సూపర్ ఉంది. అది తోడు ప్రభుత్వం అయితే దీనిలో వెనకడుగు అయితే ఏమీ లేదు బ్రో. సూపర్గా అన్నా క్యాంటీన్లో మాత్రం సూపర్గా పెడతా ఉన్నారు ప్రభుత్వం మాత్రం. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి వచ్చాక అన్నా క్యాంటీన్ 183 163 ఎన్నో ఉండేవి, అవి తీసాడు. ఇప్పుడు మీకు సామెత చెప్తానండి, అమ్మ పెట్ట పెట్టలేదు ఏదో పెట్టే వాళ్ళని చేరకూడదు అని చెప్పి ఏదో ఇది ఉంటుంది. అలాగే జగన్మోహన్ రెడ్డి వచ్చాక అతను పేరు పెట్టుకున్నా లేక వాళ్ళ నాన్నగారి పేరు పెట్టుకున్నా పెట్టొచ్చు కదా. అలా పెట్టకుండా ఉన్న అన్నా క్యాంటీన్ మొత్తం తీసేస్తే అసలు సామాన్యులు ఎలా బ్రతకాలి, అసలు వాళ్ళకి వచ్చే కూలి ఎలా ఉంటుంది, ఇక్కడ బయట భోజనం రేట్లు కానీ అసలు ఏంటి అసలు జగన్మోహన్ రెడ్డి వచ్చాక అసలు ఏమీ లేదు బ్రో అసలు చెప్పాలంటే. ఇప్పుడు చంద్రబాబు గారు చూసుకుందాం, ఇక సామాన్యుల పరిస్థితి మాత్రం ఇప్పుడు చెప్పరా మళ్ళీ సామాన్యులే కాకుండా కొంతమంది ఉన్నవాళ్ళు కూడా వచ్చి అన్న క్యాంటీన్లో తింటున్నారు. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు అసలు టేస్ట్ ఎలా ఉంది ఏంటని.
అంటే మీతో పాటు ఎవరెవరు చూశారు మీరు? అంటే ఎంప్లాయీస్ అంటా ఉన్నారు కదా, ప్రధానంగా మీరు చూసిన ఎంప్లాయీస్ ఎవరు ఇక్కడ అన్న క్యాంటీన్?
ఎంప్లాయీస్ అంటే గవర్నమెంట్ వాళ్ళు కూడా ఉన్నారు బ్రో, గవర్నమెంట్ ఉన్నారు, పోలీస్ వాళ్ళు కూడా చేస్తూ ఉన్నారు. పోలీస్ వారు కూడా వచ్చి అలా వాళ్ళు వచ్చి ఇక్కడ చేస్తున్నారంటే మీరు అర్థం చేసుకోవచ్చు దాన్ని. ఎందుకంటే వాళ్ళకి శాలరీ వచ్చేసి 30 ఉండొచ్చు, 40 ఉండొచ్చు, 50 ఉండొచ్చు, అలా ఒక వాళ్ళ క్యాడర్ని బట్టి వాళ్ళకి శాలరీ ఉంటుంది. వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ భోజనం చేస్తున్నారంటే మీరు అర్థం చేసుకోవచ్చు. ఇంకా అండ్ అన్న క్యాంటీన్లు ఎంత బాగా భోజనం పెడతా ఉన్నారో ఎలా ఉందో మీరే చూసుకోవచ్చు.
అంటే ముఖ్యంగా 5 రూపాయలకి అన్నా క్యాంటీన్లు పెడుతున్నారు చంద్రబాబు నాయుడు అని చెప్పి మీరు గొప్పగా చెప్తున్నారు. ఒకవైపు ముష్టి 5 రూపాయలకి భోజనం పెట్టి ప్రజలను మభ్య పెడుతున్నాడు చంద్రబాబు నాయుడు అని చెప్పి వైసీపీ సోషల్ మీడియా కానీ కొంతమంది నాయకులు కానీ వైసీపీ నాయకులు కానీ మాట్లాడుతున్నారు. వీళ్ళకి ఎలాంటి సమాధానం చెప్తారు?
నేను ఒకటే ఆల్రెడీ ఇందాక చెప్పాను నేను, వాళ్ళు పెట్టినవారు పెట్టేవాళ్ళు చెడగొడతారని చెప్పి వాళ్ళకి అది సరిపోతుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎలాగో పెట్టలేదు, పెట్టేవాళ్ళు మాత్రం చెడగొడతా ఉంటాడు.
సామాన్యులు అదే ఇందాక అన్నాను నేను ఆల్రెడీ, వాళ్ళు పెట్టరు, పెట్టేవాళ్ళని చెడగొడుతున్నాను. వాళ్ళు పెట్టొచ్చు కదా, వాళ్ళు ముష్టి 5 రూపాయలు భోజనం వాళ్ళు వచ్చి పెట్టొచ్చు కదా, మరి ఎందుకు పెట్టలేదు మరి వాళ్ళు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కదా, వాళ్ళు ఒక వాళ్ళ ఎమ్మెల్యేనో ఎమ్మెల్సీనో ఒకరు మాట్లాడేప్పుడు ఆయనకే చెప్తున్నా నేను, ఆయనలో వచ్చి పెట్టొచ్చు కదా, మరి ఎందుకు పెట్టలేదు మరి? వాళ్ళ నాన్న పేరు మీద, వాళ్ళ పేరు గవర్నమెంట్ వైసీపీ వాళ్ళ పేరు మీద ఎవరు కూడా పెట్టొచ్చు కదా, మరి ఎందుకు తీస్తారు మరి? అది
ఏంటన్నా అసలు ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా 100 అన్న క్యాంటీన్లు రన్ చేస్తున్నారు. త్వరలో ఇంకో 100 కూడా ఓపెన్ చేస్తామని ఇప్పటికే చెప్పారు చంద్రబాబు నాయుడు గారు కానీ ఆ శాఖకు సంబంధించిన మంత్రులు కానీ. ఎలా అనిపిస్తుంది మీకు?
మాకైతే సూపర్ బ్రో. ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని చంద్రబాబు నాయుడు గారి ఆలోచన. ఆయన ఎప్పుడు ప్రజల కోసం తిరుగుతూ ఉంటారు, ప్రజల్లోనే ఉంటా మనిషి. ఆయన ప్రజల కోసమే చేస్తారు ఏది చేసినా సరే. గతంలో 100, ఇప్పుడు మన రీసెంట్గా 100 క్యాంటీన్లు స్టార్ట్ చేశారు, మళ్ళీ ఇంకో 100 కాదు ఇంకో 150 కూడా స్టార్ట్ చేస్తారు. ఆయన అనుకుంటే మాత్రం పక్కా చేస్తారు, ప్రజల్లో మనిషి కాబట్టి ప్రజల కోసం ఏదైనా చేస్తారు ఆయన అయితే. అది
ఏంటి 100 రోజులు పూర్తయింది చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చి, పాలన ఎలా అనిపిస్తుంది మీకు?
పాలన అయితే మాత్రం సూపర్ బ్రో. చెప్పాలంటే మాత్రం గత ప్రభుత్వంలో చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు మాలాంటి యువతకి ఎన్నో రకాలుగా జాబ్స్ రిలీజ్ చేస్తా అని చెప్పారు, ఎన్నో చేశారు. కానీ చేసిందల్లా వాలంటీర్ జాబ్స్ మాత్రం రిలీజ్ చేశారు. ఆ వాలంటీర్ జాబ్స్ కూడా ఏంటంటే వాళ్ళ కేడర్ వాళ్ళు ఉన్నారు కంటే వైసీపీ వాళ్ళకి లేదా వాళ్ళకే సపోర్ట్ చేసే వాళ్ళకే ఇచ్చారు, కానీ మిగతా వాళ్ళకి మాత్రం ఏం చేయలేదు. అదే లోకేష్ గారు పాదయాత్రలు చూసుకుందాం మనం, ఆయన వచ్చేసి 20 లక్షల జాబ్స్ కూడా చేస్తా అని చెప్పారు, యువత పరంగా కానీ ఏదన్నా కానీ చేస్తా అని చెప్పారు. ఎన్డీఏ కుటుంబంలో మాత్రం యువతకి చాలా బాగుంది బ్రో. ఒకటి చెప్పాలంటే ఇంకోటి చెప్తాను, రైతులు మెయిన్గా మనకి రైతు అనేది చాలా మన ముఖ్యం మన దేశంలో కానీ రైతే ప్రధాన ఇదని చెప్పి అంటారు కదా, వెన్నుముక అని చెప్పి అంటూ ఉంటారు. దాని గురించి చెప్తాను మీకు పాయింట్. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి రైతు భరోసా కేంద్రం అని చెప్పి ఏర్పాటు చేశాడు. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఒక ఫండింగ్ అనేది ఒక సపోజ్ ఒక 10 రూపాయలు తీసుకుంటే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనకు ఒక 8 రూపాయలు 7 రూపాయలు అలా వచ్చేది. మిగతా 2 రూపాయలు మాత్రం జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు. 10 రూపాయలు నార్మల్గా చెప్తాను ఎగ్జాంపుల్గా, ఆ 10 రూపాయలు నేనే ఇచ్చినట్టు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుకున్నారు. కానీ రియల్గా జరిగింది ఏంటంటే కేంద్ర గవర్నమెంట్ నుంచి వచ్చింది మనకి పెద్ద అమౌంట్, జగన్మోహన్ రెడ్డి వచ్చింది ఇక్కడ చిన్న అమౌంట్, కానీ మొత్తం నేనే ఇచ్చుకుని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడాడు. అదొకటి. చంద్రబాబు గారి ప్రభుత్వం ఏంటంటే రైతులకి సో బాగుంటుంది. ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళకి మీకు ముఖ్యంగా కావాల్సింది బోర్లు విషయం, బోర్లు కానీ బోరు కరెంట్ కానీ అవి మొత్తం ఫ్రీగా ఇస్తా అని చెప్పారు. సబ్సిడీలు కూడా అంటే ఎరువుకి సబ్సిడీలు కూడా ఇస్తా అని చెప్పారు, ఫ్రీగా ఉంటుంది. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాట కానీ చేసేదైతే ఏం లేదు అది. ఇంకోటి, చంద్రబాబు నాయుడు గారు వస్తే కరువు వస్తుందని చెప్పి వైసీపీ వాళ్ళు బాగా మాట్లాడారు. వాళ్ళకి ఒకటే చెప్తున్నా, చంద్రబాబు నాయుడు గారు అంటే కరువు కాదురయ్యా. చంద్రబాబు నాయుడు గారు అంటే రైతులకి, ఇప్పుడు దేశానికి రైతులు వెన్నుముక ఎలాగో రైతులకే చంద్రబాబు నాయుడుకి వెన్నుముక ఒకటి చెప్పాలంటే అది.
ఏంటి అసలు ఈరోజు రిజర్వాయర్లన్నీ నీటితో నిండి ఉన్నాయా ఏంటి అసలు పరిస్థితి మరి?
ఉన్నాయి బ్రో, మనం చూస్తున్నాం కదా, మొన్న రీసెంట్ కూడా ఫ్లడ్స్ వచ్చినాయి.
దానివల్ల ఏంటంటే కొంత విజయవాడ ప్రాంతం అనేది కొంతగా ఇదైంది, కొన్ని కొన్ని ఏరియాస్లో కూడా బాగా ఇదైంది. కానీ అది ముందు నుంచి కనుక ఒక ప్లానింగ్ అనేది ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి అధికారం ఆ ప్రభుత్వంలో కొంచెం ప్లానింగ్ ఉంటుంది మాత్రం ఇప్పుడు ఎంత నష్టం వాటిలేదు అని అయితే నేను అనుకుంటున్నాను. మరి ఫ్లడ్స్లో మాత్రం అది
అంటే ఇక్కడ బోట్ల విషయం కూడా వివాదాస్పదంగా మారింది. కావాలనే బోట్లు పంపించారని చెప్పేసి మాట్లాడుతున్నారు. అసలు మీ అభిప్రాయం ఏంటి దీని మీద?
దాని నా అభిప్రాయం అయితే మాత్రం కావాలని పంపించవచ్చు. ఎందుకంటే అవి ఎక్కడి నుంచి వచ్చినాయని చెప్పి అంటున్నారు. దాని బోట్లకు కూడా వైసీపీ వాళ్ళ రంగే ఉందని చెప్పి కూడా రూమర్స్ ఉన్నాయి. నేనైతే చూడలేదు కానీ రూమర్స్ ఉన్నాయి. ఇప్పుడు నార్మల్గా మనం చూసుకున్నామంటే అవి బోట్స్ 5 వచ్చినాయని చెప్తున్నారు బ్రో. ఒకదాని కింద అలా మొత్తం ఒకటి కొట్టుకెళ్ళిపోయింది, ఇంకా 4 మొత్తం అక్కడే ఉన్నాయని చెప్తా ఉన్నారు. అదైతే నేను అనుకునేది ఏంటంటే కావాలని వదిలారు, ప్రకాశం బ్యారేజ్ని కూల్చడానికి వాళ్ళు ఇలా ప్లాన్ చేసి ఉండొచ్చు అని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. ఒక పక్క చంద్రబాబు గారి ఇల్లు కూడా రిజర్వ్ కృష్ణానది ఆనుకునే ఉంది, ఒక అలా చేసినా చంద్రబాబు నాయుడు ఇల్లు వాటిల్లో ఉందని చెప్పి కూడా అలా అనుకోవచ్చు. వాళ్ళు కావాలని వదిలేరని అయితే నేను అనుకుంటున్నాను.
ఏంటి అసలు ఫ్లడ్ ఎఫెక్టెడ్ ఏరియాలో చంద్రబాబు నాయుడు గారి అడ్మినిస్ట్రేషన్ ఎలా ఉందండి అసలు?
దీనికైతే ఒకటే చెప్తాను బ్రో, ఆయన 75 సంవత్సరాలు 77 సంవత్సరాలు ఉంది ఆయన. జగన్మోహన్ రెడ్డి గారికి ఒక 30-40 ప్లస్ ఉంటుంది. ఇక్కడ చెప్పొచ్చు, చంద్రబాబు నాయుడు గారు ఆ వచ్చిన విజయవాడ ఫ్లడ్స్ వచ్చిన టైంలో నీళ్ళలో తిరిగి కానీ ఇంటింటికి తిరిగి నీకు మేము ఉన్నానన్న భరోసా ఇచ్చారు. అది చాలు బ్రో ఒక మాటలు చెప్పాలంటే. జగన్మోహన్ రెడ్డి గారు గత 5 ఏళ్ల పాలనలో కూడా రోడ్డు మీద తిరిగిన మనిషి అయితే కాదు. ఒకవేళ ఒక 5 కిలోమీటర్లు 3 కిలోమీటర్లు కూడా హెలికాప్టర్ వేసుకుని తిరిగారు జగన్మోహన్ రెడ్డి అయితే. చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు తిరగలేదు. మీరు ఇంకోటి చెప్తాను, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఫ్లడ్స్ వచ్చినాయి. ఆ టైంలో కూడా సర్వే, ఆ సర్వేలో కూడా కింద తిరగొచ్చు, కానీ ఆయన హెలికాప్టర్లో తిరుగుతా వైరల్ సర్వే అని చెప్పి ఆయన చేశాడు. చంద్రబాబు గారు అలా చేయలేదా మరి? నీటిలో తిరుగుతా ప్రతి మనిషికి నేను మీకున్నాను, నేను అండగా ఉన్నాను, మీ ఇంట్లో మనిషిగా నేనున్నాను, మీ అన్నగా నేనున్నాను, మీ తండ్రిగా నేనున్నాను అని చెప్పి అందరికీ భరోసా ఇచ్చి అందరితోనూ మాట్లాడిన మనిషి చంద్రబాబు నాయుడు గారు. కానీ దాన్ని వాళ్ళు వైసీపీలు ట్రోల్ చేస్తూ జగన్మోహన్ రెడ్డి వచ్చి నీట మోకాళ్ళ నీటిలో తిరిగాడు, చంద్రబాబు తిరగలేదు, బోట్లో తిరిగాడు, ఫోటోషూట్ వేసుకుని చంద్రబాబు తిరిగాడు, జగన్ అలా కాదు, ప్రజల మనిషి కాదు, ప్రజల్లో తిరుగుతున్నారు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి వాళ్ళు బాగా ట్రోల్ చేశారు. వాళ్ళందరికీ నేను ఒకటే చెప్తున్నాను, మరి గత 5 ఏళ్ల పాలనలో జగన్మోహన్ రెడ్డి ఎందుకు బయటకు రాలా? ఇప్పుడు వరదలు రాగానే ఇప్పుడు ఎందుకు బయటకు వచ్చి మాట్లాడుతున్నాడు? ఎందుకు వచ్చి బయట మాట్లాడుతున్నాడు మరి? చంద్రబాబు గారు ప్రజల మనిషి కాదు, ప్రజల్లో తిరుగుతున్నాడు, మీరు రాలేదే మరి గత 5 సంవత్సరాల్లో? అది బ్రో.
అంటే డ్రగ్స్ మీద ఎలాంటి చర్యలు తీసుకుంటుంది ప్రభుత్వం ఈరోజు?
డ్రగ్స్ మీద అంటే గత ప్రభుత్వంలో అయితే మాత్రం అసలు బేపచ్చం ఉంది డ్రగ్స్లో. మా ఏరియాలో అయితే వీళ్ళు ఉంటారు, కుర్రవాళ్ళు ఉంటారు, అంటే నా వయసు వాళ్ళు కానీ నా తోటి నాకంటే చిన్నవాళ్ళు కానీ బేపచ్చం బ్రో మా ఏరియాలో అయితే డ్రగ్స్ అనేది. ఈ ప్రభుత్వంలో రాగానే హోమ్ మినిస్టర్ గారు అనితా గారు, వంగలపూడి అనితా గారు అయితే బాగా డ్రగ్స్ మీద అసలు పూర్తిగా అలా దంచి కొడతా ఉన్నారు. ఎన్డీఏ కూడా మాత్రం దంచి కొడతా ఉన్నారు, ఎక్కడ కనిపించినా సరే విషయపక్షం కూడా ఎక్కడ వాళ్ళని కఠిన చర్యలు తీసుకుంటా అరికడతా ఉన్నారు ఎన్డీఏ ప్రభుత్వంలో అయితే మాత్రం.
అంటే చంద్రబాబు నాయుడు గారి పాలనతో ప్రజలు సుభిక్షంగా ఉన్నారంటే సంతోషంగా ఉన్నారా?
సంతోషంగా ఉన్నారు బ్రో. చెప్పాను కదా, ఇందాక చెప్పాను, గత 5 ఏళ్ల పాలనలో జగన్మోహన్ రెడ్డి వల్ల ఎప్పుడు బయటికి వెళ్ళిపోతారని చెప్పి మేము అనుకున్నాం. చంద్రబాబు నాయుడు గారు వచ్చాక మాకు మాత్రం చాలా సంతోషంగా ఉంది, యువత పరంగా కానీ రైతు పరంగా కానీ అసలు ప్రజలే చాలా సంతోషంగా ఉన్నారు చంద్రబాబు నాయుడు వల్ల.